ఆ ముగ్గురి బడిపంతుళ్ల బరితెగింపునకు దశాబ్దాలుగా తెలుగు రాష్ట్రాలలో పౌర సమాజం నుంచి వినిపిస్తున్న నినాద స్వరమే గొంతు మార్చుకుంటోంది. సర్కారీ టీచర్లు తమ పిల్లలను తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలోనే విద్యాబుద్ధులు నేర్పించాలని గళమెత్తిన వారే అంతటి త్యాగం వద్దు, రోజులో ఒక నలభై ఐదు నిమిషాలు తరగతి గదిలో పాఠాలు బోధించమనండి చాలనే పరిస్థితికి అభ్యుదయ నినాదం కాస్త నీరుగారిపోయింది. ఏమిటి ఉదంతం? గత వారం రోజులుగా నెట్టింట సామాజిక మాధ్యమాలలో ఆ ముగ్గురి టీచర్ల ప్రైవేటు ధనదాహంపై జరుగుతున్న విపరీత చర్చపై ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏపీలో దృష్టి సారించడంతో ప్రభుత్వ టీచర్లు వెంకట్రావు, చైతన్య, నాగేశ్వరరావు హాట్ టాపిక్ గా మారారు. అయితే ఏంటి, మా ముగ్గురివి ఉచిత సేవలే, నెలవారీగా ప్రజలు కట్టిన పన్నులనే జీతాలుగా తీసుకుంటాం, కానీ రోజులో నలభై ఐదు నిమిషాలు బడికి కేటాయించలేం అంటూ ధైర్యం విసిరిన రాకెట్ల లేటెస్ట్ వీడియోలను సోషల్ మీడియా వేదికగా వదులుతూ ఈ ఉదంతాన్ని వెలుగులోకి తీసుకువచ్చి వారి నైతికతని ప్రశ్నిస్తున్నారు ఈ పంతుళ్ళు. దీంతో ఈ త్రిమూర్తులను ప్రేరణగా తీసుకుని పదుల సంఖ్యలో సర్కారీ బడి పంతుళ్ళు ఇదే తరహాలో తాము ప్రైవేట్ కు సై అనే సంకేతాలు ఇవ్వడంతో భవిష్యత్తులో జరగబోయే పెను విద్యా విధ్వంసంపై ఇప్పుడు కూటమి ప్రభుత్వం, పౌర సమాజం దృష్టి సారించాల్సిన పరిస్థితుల్లో అసలేం జరుగుతోంది? ఆ ముగ్గురి వెనుక కనిపించని ఆ నాలుగో స్తంభం ఎవరు? కోట్ల రూపాయల దందాలో ఎవరి వాటా ఎంతో నిగ్గు తేలనుందా? Watch the story.
అనేక ఏళ్లుగా ప్రభుత్వ విధులకు డుమ్మా కొట్టి ప్రైవేట్ కోచింగ్ సెంటర్లకు సేవలందిస్తూ రెండు చేతులతో సంపాదన మరిగిన ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులు ప్రైవేట్ సేవలు తరించలేకపోతే ఉండలేకపోతున్నారు. రోజుకు అరవై వేల రూపాయలు ఫీజు తీసుకొని ప్రైవేట్ సేవలు అందిస్తున్నారు. అటు ప్రభుత్వం దగ్గర ఇటు ప్రైవేట్ కోచింగ్ సెంటర్ల వద్ద లక్షలకు లక్షలు తీసుకొని కోట్లకు పడగెత్తారనే వాదనలు వినిపిస్తున్నాయి. రెండు చేతులతో సంపాదన మరిగిన ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులు ఆదాయానికి మించి ఆస్తులు కూడగట్టారనే విమర్శలున్నాయి. ఆదాయపు పన్ను శాఖ అధికారులు వీరిపై దృష్టి పెడితే అనేక ఆస్తులు బయటపడతాయని అంటున్నారు.
Ktvnews కి స్వాగతం. అంతా మా ఇష్టం అన్నట్టు తప్పు మీద తప్పులు చేస్తూ బరి తెగిస్తున్నారు ఆ ప్రభుత్వ ఉపాధ్యాయులు. ప్రైవేట్ కాసులకే దాసోహం అయిపోతాం, ప్రభుత్వ బడుల్లో చదివే పేద విద్యార్థులు ఎలా పోతే మాకేంటి అన్నట్లు వ్యవహరిస్తున్నారు. ఏకంగా ప్రభుత్వ బడులు జరిగే పని వేళల్లోనే ప్రైవేట్ సేవలోనే మునిగి తేలుతూ అధిక మొత్తంలో కాసులకు కక్కుర్తి పడుతున్నారు ఈ ఉపాధ్యాయులు. ఉచితంగా విద్యాదానం చేసి విజ్ఞానం అందిస్తున్నామని పైకి చెబుతూ వెనక నుండి కోట్లాది రూపాయలు ప్రైవేటు సంస్థ నుండి దిగమింగుతున్నారు. ప్రభుత్వం దగ్గర జీతం తీసుకుంటూ ప్రైవేట్ సంస్థ కూడిగం చేస్తున్న ఇలాంటి ఉపాధ్యాయులకు కళ్ళెం వేయలేరా? విద్యాశాఖ ఉన్నతాధికారులు ఎందుకింత అలసత్వం, ఉదాసీనత చూపిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి.
నిన్నటి వరకు ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో యథేచ్ఛగా పాఠాలు బోధించిన ప్రభుత్వ ఉపాధ్యాయులపై మీడియాలో కథనాలు రావడంతో రూటు మార్చి పాఠాలు బోధించేందుకు సిద్ధమయ్యారు. లక్షలాది రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటున్న ఆ ఉపాధ్యాయులు ఉచితమనే పేరుతో ఈ ప్రైవేట్ సేవలకు సిద్ధమయ్యారు. పదేళ్లకు పైగా ఈ ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులు ఇష్టానుసారంగా పనిచేస్తూనే ఉన్నారు. అయితే మీడియా ఈ ప్రభుత్వ బడిపంతులపై దృష్టి కేంద్రీకరించి వరుస కథనాలు ఇచ్చింది. దీంతో బెంబేలెత్తిన ప్రభుత్వ ఉపాధ్యాయులు, కోచింగ్ సెంటర్ నిర్వాహకులు ఏం చేయాలో తెలియక నానా తంటాలు పడ్డారు. అయితే తాజాగా కొత్త ఎత్తుగడతో ప్రైవేట్ సేవలకు రంగం సిద్ధం చేశారు.
మీడియా అంటే అటు ప్రభుత్వాలు, ఇటు అధికారులు, చివరికి రాజకీయ నాయకులు కూడా భయపడిపోతారు. ఎక్కడ తప్పు జరిగినా ఏకి పారేస్తారనే భయంతో జాగ్రత్తలు తీసుకుంటారు. తప్పులు చేయకుండా తగిన ఆదేశాలు ఇవ్వడంతో పాటు వారు మితిమీరకుండా హద్దుల్లో ఉంటారు. కానీ ఈ బడిపంతులు మాత్రం బరి తెగించేశారు. ఎవరు ఏం చేస్తారులే అన్నట్లు పిల్లికళ్ళు మూసుకొని పాలు తాగినట్లు తప్పు మీద తప్పులు చేస్తూ సర్కారు బడులలో చదివే పేద విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో ప్రధాన ఫ్యాకల్టీగా ఉన్న ప్రకాశం జిల్లాకు చెందిన సైకాలజీ ఫ్యాకల్టీ నాగేశ్వరరావు, నెల్లూరుకు చెందిన తెలుగు ఫ్యాకల్టీ వెంకట్రావు, లెక్కలు బోధించే ఫ్యాకల్టీ చైతన్యలు ఇప్పుడు ప్రైవేట్ సేవల కోసం మరో అవతారం ఎత్తారు. సమాజ హితం కోసం ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో ఉచితంగా పాఠాలు బోధిస్తున్నామనే విధంగా ప్రచారం చేసుకుంటున్నారు. టెట్, డిఎస్సి విద్యార్థులకు ఉచితంగా పాఠాలు బోధిస్తున్నామని ప్రైవేట్ కోచింగ్ సెంటర్ యూట్యూబ్లలో ప్రచారాన్ని ఉదరగొడుతున్నారు. నిన్నటి వరకు లేని ఉచితం అనే ప్రచారం ఇప్పుడు ఎందుకు తెర మీదకు తీసుకొస్తున్నారో తెలుసుకోలేనంత తెలివి తక్కువ వారు ఎవరూ లేరు. ప్రభుత్వ యంత్రాంగం ఈ జిమ్మికులను పసిగట్టక మానదు. సమాజ హితాన్ని కోరి ప్రభుత్వ విధులు నిర్వహించిన తర్వాతే ప్రభుత్వ ఉపాధ్యాయులు ప్రైవేట్ సేవలు అందిస్తున్నారని ప్రైవేట్ కోచింగ్ సెంటర్ నిర్వాహకులు చెప్పుకోవడం సిగ్గుచేటు. అంటే ప్రభుత్వ ఉద్యోగులతో సేవ చేయించుకుని ప్రైవేట్ సంస్థను అభివృద్ధి చేసుకుంటున్నారని చెప్పకనే చెప్పడం కాదంటారా? ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రైవేట్ సంస్థకు సేవలు అందిస్తున్నారని చెప్పుకోవడం కూడా మరీ విడ్డూరం కాదు. అంటే ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలతో పాటు తెలంగాణ రాష్ట్రం నుండి కూడా ప్రైవేట్ సేవల కోసం విజయవాడ వస్తున్న ఫ్యాకల్టీ ప్రయాణ ఖర్చులే వారే భరించి మీ సేవలో తరిస్తున్నారని చెప్తే నమ్మేలా ఉందా మాస్టర్?